అందరికీ నమస్కారం జగనన్న పాలనలో అవ్వతాతలకు పెన్షన్ ఎలా అందింది గత రెండు నెలలుగా వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఏంటి అనేది తెలుసుకుందాం మీ పేరేంట నా పేరు అవా జయమ్మండి వల్పరలు జయమ్మ మీకు పెన్షన్ అవుతుందా అవుతుంది ఎంత అవుతుంది పెన్షన్ మూడు వేలు అవుతున్నాయి ఎవరైనా తెచ్చిస్తున్నారా లేకపోతే తెల్లారి పాటికి ఒక అమ్మాయి తెచ్చిచ్చింది మూడు వేలు అవుతుంది మరి ఇప్పుడు పోయి నెల ఈ నెల ఎట్ట తీసుకున్నా ఇప్పుడు పోయి వెనక తిరిగి వస్తున్నాయి బ్యాంక్ అన్నారు అంతకు ముందు తిప్పలు పడ్డాం ఈ ప్రభుత్వం వచ్చినాక పెన్షన్ అయితే వాలంటీర్ తెచ్చిస్తున్నారు తెచ్చిస్తున్నారు ఎక్కడ తెచ్చుకున్నా ఇంటికి వచ్చి మూడో తారీఖు మేము బ్యాంకు ఆడ పోయా పంచాయతీ ఆఫీస్ సచివాలయానికి పోయి తెచ్చి తెచ్చుకున్నాం అంతకు ముందు కూడా సచివాలయంలో పోలా ఇప్పుడు పోలా ఎన్నో తారీఖు వచ్చేది అప్పుడు ఫస్ట్ తారీఖే వచ్చేది అది ఇంటికి తెచ్చి వాలంటీర్ వచ్చేది అవును ఎనిమిది తొమ్మిదింటికి వచ్చేది మరి ఈ నెల ఇంకా ఇది పుస్తకం తువో తారీఖొచ్చింది మరి లేక ఇప్పుడు బ్యాంక్ కాడ ఇంకా వెళ్ళాలంటే ఎంత దూరం పోవాలి నువ్వు బావాలిగా ఊళ్ళో వెళ్ళాలి బయటకెళ్లాలి వెళ్ళాల్సిందేం మరి పాదర్లో లేదుగా నేను మాదేమో ఒక్కడి నుంచి చాలా దూరం మరి రూపాయి కోసం నాకు పెట్టే వాళ్ళు

కాదు నీకు ఇంటికి తెచ్చి ఇవ్వడం మంచిదా లేకపోతే అక్కడికి వెళ్తొచ్చు నేను లేవలేని దానికి ఇంటికి తెచ్చి మంచిది కదా నాకు ఉపయోగపడుతున్నాడు కదా నాకు అది మేలు కదా అది కావాలి సరే నమస్తే